మహారాజుకి వందనాలు. గజ దొంగ గజ్జల మంత్రికి అభివందనాలు.
నమస్కారం.
వీరి ఆగమనానికి గల కారణమేంటి?
మనం ప్రజల్లోకి వెళ్ళే సమయం ఆసన్నమైనది కదా ప్రభు.
ఆహా,
అసలు మన గురించి ఎలా ప్రచారం చేస్తుందో తెలుసుకుందామని రమ్మన్నాను.
సాయికృష్ణకి చెప్పారా? కానివ్వండి కానివ్వండి.
చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేవాడివి నువ్వొక నాయకుడివి, నీదొక బ్రతుకా? క్షమించండి మహారాజా, క్షమించండి.
మన చెప్పుతో మనమే కొట్టుకున్నట్టుగా ఉంది.
ఇంకొకటి చెప్తాను.
కానివ్వండి కానివ్వండి.
పథకాలని, ఉచిత పథకాలని, సంక్షేమ పథకాలని అన్నిట్లకి నీ పేరు పెట్టుకుని ప్రజల సొమ్ము ప్రజలకే పంచిపెడుతున్నావు. నీ సొమ్మ నీ అబ్బ సొమ్మ.
ఏ నర్తకి, వద్దు వద్దు, ఇది మరీ మన ముక్కు మీద మనమే గుద్దుకున్నట్టుంది.
ఏ ఆగవమ్మా ఆగవమ్మా నువ్వు. ఆ అవును మహాప్రభు, మన ముక్కు మీదే గుద్దుకున్నట్టుంది.
ఈసారి ప్రజల గుండెల్లోకి సూటిగా వెళ్ళిపోవడానికి నా దగ్గర ఒక స్లోగన్ ఉంది. సైకో రావాలి సైకిల్ పోవాలి, సైకో రావాలి సైకిల్ పోవాలి,
ఏ ఆపవమ్మా,
ఏ
సైకో
ఆపు
ఆపమ్మా ఆపమ్మా
రావాలి.
ఆపు ఆపు, ఇది అస్సలు వద్దు.
నువ్వు, ఆపు ఆపు.
నువ్వు సైకిల్ పోవాలి అంటే నీది అసలే ఐరన్ టంగమ్మ, ఖచ్చితంగా సైకిలే వచ్చి తీరుతుంది. వద్దు వద్దు గజల, ఏమిటి ఆ సౌండ్లు బయట నుంచి?
అయ్యో పులకేశి రాజా, మనల్ని తరిమి కొట్టడానికి ప్రజలు వస్తున్నట్టున్నారు.
అమ్మో, ఇక్కడి నుంచి ఎస్కేప్ అవడం బెస్ట్.
అవునా?
పరిగెత్తండి పరిగెత్తండి పరిగెత్తండి.
పరిగెట్టండి పరిగెట్టండి.
నిన్ను నమ్మినందుకే.